హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ తిరు టీచింగ్ బ్లాక్స్ ఈరోజు డిఎస్సీ టెట్ సంబంధించి ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ యూజ్ ఆఫ్ డిక్షనరీస్ టైప్స్ ఆఫ్ సెంటెన్స్ కింద దాదాపుగా ఇరవై బిట్లు తయారు చేయడం జరిగింది అవన్నీ మీకు రివిజన్ చాలా బాగా ఉపయోగపడతాయి జనరల్గా టెట్ స్కోర్ నూట యాభైకి అందులో ఇంగ్లీష్ ముప్పై ఇంగ్లీష్ ఎక్కువ భయపడి మనం ఇంగ్లీష్ స్కోర్లో వెనకబడి నూట ముప్పై ప్లస్ నూట నలభై ప్లస్ని స్కోర్ చేయలేకపోతున్నాం కాబట్టి ఇంగ్లీష్ని ఎక్కువ సార్లు రివిజన్ చేయండి తద్వారా మీరు ఎక్కువ స్కోర్ చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా బిట్లు చూద్దాం టికల్ ఆర్డర్ అండ్ సెలెక్ట్ ద వన్ దట్ కమ్స్ లాస్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నో స్టల్ ఎందుకంటే అన్నింటికి ఎన్వో వచ్చింది ఎస్ వచ్చింది కాబట్టి మూడో లెటర్ అది లాస్ట్లో వస్తుంది రెండవది ద వర్డ్ గ్లాజరీ ఆరిజినేట్స్ ఫ్రమ్ ద డాష్ వర్డ్ గ్లోజారియం మీనింగ్ ఏ కలెక్షన్ ఆఫ్ వర్డ్స్ పిక్యులర్ టు ఏ ఫీల్డ్ ఆఫ్ నాలెడ్జ్ ఆన్సర్ ఆప్షన్ బి లాటిన్ గ్లోజారియం అనేది లాటిన్ పదము దాని నుంచి వచ్చింది గ్లాజరీ మూడవది ద నేమ్ ఒకాబ్లరీ ఆరిజినేట్స్ ఫ్రమ్ యూ మిడివెల్ డాస్ వర్డ్ ఒకాబ్లరియం ఆన్సర్ ఆప్షన్ బి లాటిన్ ఒకాబులరీమ్ అనేది కూడా లాటిన్ నుంచి వచ్చిన పదమే నాలుగవది వాట్ ఈజ్ నోన్ యాజ్ ద స్టడీ ఆఫ్ ద ఆరిజన్ అండ్ మీనింగ్ ఆఫ్ వర్డ్స్ ఆన్సర్ ఆప్షన్ ఏ లెగ్జికాలజీ అంటే పదాల యొక్క మీనింగ్ని మరియు వాటి యొక్క పుట్టుకని చదివే శాస్త్రమే లెగ్జికాలజీ ఐదవది డిక్షనరీస్ ఫర్ ట్రాన్స్లేషన్ ఆర్ ఎయిదర్ సింగిల్ బైలింగ్వల్ మల్టీ ఆల్ ఆఫ్ ది అబౌ ఆన్సర్ ఆప్షన్ డి ఆల్ ఆఫ్ ది అబౌ ఎందుకంటే సింగిల్గా ఉంటాయి బైలింగ్వెల్గా ఉంటాయి మల్టీ కూడా ఉంటాయి నెక్స్ట్ ఆరవది ద ఎబిలిటీ టు అండర్స్టాండ్ దట్ ద వర్డ్స్ ఆర్ మేడ్ ఆఫ్ వేరియస్ సౌండ్ యూనిట్స్ అండ్ ఆర్ సెగ్మెంటెడ్ యాజ్ సిలబల్స్ ఆర్ యాజ్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఫోనాలజీ ఫోనాలజీ అని అర్థం సిలబల్గా విడగొట్టడం ఏడవది ఫొనమిక్ అవేర్నెస్ ఈస్ బెస్ట్ డెవలప్డ్ త్రూ ఆన్సర్ ఆప్షన్ బి రైమ్స్ అండ్ సాంగ్స్ రైమ్స్ని సాంగ్స్ని ఎక్కువ పాటిస్తే దానివలన ఫోనమిక్ అవేర్నెస్ అనేది ప్రాక్టీస్ బాగా అవుతుంది డెవలప్మెంట్ కూడా అవుతుంది ఎనిమిదవది స్మాలెస్ట్ యూనిట్ ఆఫ్ మీనింగ్ ఇన్ ఏ లాంగ్వేజ్ ఆన్సర్ ఆప్షన్ బి మోర్ఫిమ్ స్మాలెస్ట్ యూనిట్ ఆఫ్ మీనింగ్ ఇన్ ఇయర్ లాంగ్వేజ్ ఈజ్ మోర్ఫిమ్ తొమ్మిదవది ద స్టడీ ఆఫ్ ఇంటర్నల్ స్ట్రక్చర్ ఆఫ్ వర్డ్స్ అండ్ ద రూల్స్ గవర్నింగ్ ద ఫార్మేషన్ ఆఫ్ వర్డ్స్ ఇన్ ఇయర్ లాంగ్వేజ్ ఈజ్ నోన్ యాజ్ ఆన్సర్ ఆప్షన్ సి మోర్ఫోాలజీ అంటే ఇంటర్నల్ స్ట్రక్చర్ ఆఫ్ వర్డ్స్ని స్టడీ చేయడమే మోర్ఫోాలజీ పదవది దేర్ ఆర్ ఫార్టీ ఫోర్ సౌండ్స్ ఇన్ ఇంగ్లీష్ అవుట్ ఆఫ్ దిస్ హౌ మెనీ సౌండ్స్ ఆర్ వబుల్స్ అండ్ హౌ మెనీ ఆర్ కాన్సేట్స్ రెస్పెక్టివ్లీ ఆన్సర్ ఆప్షన్ ఏ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఓవల్ సౌండ్స్ ట్వంటీ కాన్సనెంట్ సౌండ్స్ ట్వంటీ ఫోర్ టోటల్ సౌండ్స్ ఫార్టీ ఫోర్ అది ఇంపార్టెంట్ బిట్ ఇది పదకొండవది దాక్సెప్టబుల్ సౌండ్ కాంబినేషన్ ఆఫ్ ఏ లాంగ్వేజ్ ఆర్ స్పెసిఫైడ్ యూనిట్స్ డాష్ రూల్స్ ఆన్సర్ ఆప్షన్ డి ఫోనలాజికల్ రూల్స్ ద యాక్సెప్టబుల్ సౌండ్ కాంబినేషన్ ఆఫ్ ఏ లాంగ్వేజ్ ఆర్ స్పెసిఫైడ్ యూనిట్స్ ఫోనలాజికల్ రూల్స్ పన్నెండవది ఫోనిమ్ ఈజ్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏ సింగిల్ యూనిట్ ఆఫ్ సౌండ్ లాంగ్వేజ్లో ఏ సింగిల్ యూనిట్ ఆఫ్ సౌండ్ని ఫోనిమ్ అంటారు పదమూడవది మూన్ ఆఫ్ థాంగ్ ఆన్సర్ ఆప్షన్ డి ఆల్ ఆఫ్ ది అబో మూన్ ఆఫ్ థాంగ్ ఈజ్ కాలడ్ యాజ్ ఎ ప్యూర్ ఓబల్ మూన్ ఆఫ్ థాంగ్ ఈజ్ మార్కెడ్ బై ఇట్స్ స్టడీ క్వాలిటీ మూన్ ఆఫ్ థాంగ్ ఈజ్ ఎ సింగిల్ ఓబల్ సౌండ్ ఆన్సర్ ఆప్షన్ డి ఆల్ ఆఫ్ ది అబో పద్నాలుగవది బ్యాట్కి సరైన సింబల్ ఆన్సర్ ఆప్షన్ సి అలా వస్తుంది ఆ సింబల్ అక్కడ బే అని పలుకుతాం కాబట్టి అది వస్తుంది నెక్స్ట్ పదిహేనవది విచ్ ఆర్గన్ ఆర్గనైజ్ నోన్ యాజ్ ద రూఫ్ ఆఫ్ ద మౌత్ ఆన్సర్ ఆప్షన్ సి హార్డ్ పలెట్ పదహారవది బైలేబియల్ సౌండ్స్ ఆర్ ప్రొడ్యూస్డ్ విత్ ద హెల్ప్ ఆఫ్ ఆన్సర్ ఆప్షన్ ఏ లిప్స్ బైలేబిల్ సౌండ్స్ అనేవి లిప్స్తో పలుకుతాము నెక్స్ట్ పదిహేడవది ఆర్పి ఈజ్ ద ఎబ్రివేషన్ ఆఫ్ ద వర్డ్ ఆన్సర్ ఆప్షన్ బి రిసీవ్డ్ ప్రొనౌన్సియేషన్ నెక్స్ట్ బిట్ పద్దెనిమిదవది డూ యు నో వేర్ మై ఐపాడ్ ఈజ్ ఇన్ ఎగ్జాంపుల్ ఆఫ్ వాట్ కైండ్ ఆఫ్ సెంటెన్స్ ఆన్సర్ ఆప్షన్ సి ఎంటరోగేటివ్ డూ యు నో అంటే అక్కడ ఎంక్వైరీ చేయడం కాబట్టి ఇంటరోగేటివ్ సెంటెన్స్ పంతొమ్మిదవది ద హౌస్ ఈజ్ ఆన్ ఫైర్ ఈజ్ అన్ ఎగ్జాంపుల్ ఆఫ్ వాట్ కైండ్ ఆఫ్ సెంటెన్స్ ఆన్సర్ ఆప్షన్ డి ఎక్స్క్లమేటరీ ద హౌస్ ఈజ్ ఆన్ ఫైర్ ఈజ్ ఎన్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ ఇరవై పిజ్జా ఈజ్ మై ఫేవరెట్ ఫుడ్ ఈజ్ అన్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఆన్సర్ ఆప్షన్ ఏ డిక్లరేటివ్ సెంటెన్స్ డిక్లేర్ చేయడం కాబట్టి ఇది డిక్లరేటివ్ సెంటెన్స్ ఇవి ఫ్రెండ్స్ ఇంగ్లీష్ యొక్క ప్రొనౌన్సియేషన్ ఆఫ్ సౌండ్స్ యూజ్ ఆఫ్ డిక్షనరీస్ మరియు టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ సంబంధించి టాప్ ఇరవై బిట్లు ఇవి ఫ్రెండ్స్ రివైజ్డ్ బిట్స్ ఇంగ్లీష్ ప్రొనన్సియేషన్ యూజ్ ఆఫ్ డిక్సనరీ టైప్స్ ఆఫ్ సెంటెన్స్ ఎలానే మరిన్ని బిడ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఇంగ్లీష్ రివిజన్ ఎక్కువసార్లు చేయండి ఈసారి టట్స్ స్కోర్ నూట ముప్పై ప్లస్ నూట నలభై ప్లస్ వస్తుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ అండ్ షేర్ అవర్ ఛానల్ అండ్ లైక్ అవర్ ఛానల్ థ్యాంక్ యూ మీ టీచర్ తీరు